ఏ డాక్టర్ ఇవ్వలేని, ఏ ఫార్మా కంపెనీ తయారు చేయలేని అతి గొప్ప మందు ఏమిటంటే, జీవితంలో మంచిగా సెటిల్ అయిన తర్వాత రెస్ట్ తీసుకోవాల్సిన వయసులో ఆరోగ్యం బాగా లేదని హాస్పిటల్కి తీసుకువెళ్తే ఆ డాక్టర్ మెడిసిన్ రూపంలో friendship అనే మందు రాశాడు. అది చదివిన తర్వాత ఆయన పిల్లలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. డాక్టర్ ఈ విధంగా వారికి ఎక్స్ప్లెయిన్ చేశారు. మీ నాన్నగారు రిటైర్ అయ్యాక అందరూ ఆయనను ఇంటికి పెదరాయుడుగా చేసేసి నోటికి ప్లాస్టర్ వేసేశారు. ప్రతి ఒక్కరి మనసులో ఒక వెలితి ఉంటుంది, దాని పేరే స్నేహం. దాన్ని కట్టేస్తే కంటి మీద కునుకు ఉండదు, మొహం మీద నవ్వు ఉండదు, కడుపుకు ఆకలి ఉండదు, వాళ్లకు నీరసం లాంటి అన్ని రోగాలు వచ్చేస్తాయి. ఈ విధంగా డాక్టర్ చెప్పిన తర్వాత పిల్లలు అదేంటి ఫ్రెండ్స్ లేకపోతే ఇన్ని రోగాలు వస్తాయా అని చెప్పి ఈసారికి డాక్టర్ చెప్పినట్లు చేద్దాము అని చెప్పి ఆ పిల్లలు ఆయన చదివిన స్కూల్ ఎంక్వైరీ చేసి చిన్ననాటి స్నేహితుల లిస్ట్ అంతా తయారు చేసి అవన్నీ సేకరించి వాట్సాప్ ఓపెన్ చేసి తండ్రి చేతికి ఇచ్చారు. దాంతో ఇప్పుడు ఆయన ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఫ్రెండ్స్తో ఫోన్లు మాట్లాడుకుంటూ నెలకు ఒకసారి ఏదో వంక పెట్టుకొని ఊరికి వెళ్ళి ఫ్రెండ్స్ని అందరినీ కలుస్తూ పూర్తి ఎంజాయ్ చేస్తూ రిలాక్స్ అయిపోయినాడు. ఇంకా ఆయనకు ఏ డాక్టర్ అవసరం లేదు. ఇంట్లో వాళ్ళకు కూడా ఆయనతో ఎలాంటి టెన్షన్ లేకుండా అందరూ హ్యాపీగా ఉన్నారు. అందుకే అంటారు, నా మిత్రం నా సౌఖ్యం. మిత్రులు లేకపోతే సుఖం ఉండదు. స్నేహితులందరికీ ఈ కథ అంకితం.